అసలు మీరు వితౌట్ పర్మిషన్ ఇంత సున్నితంగా ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఏదన్నా కానీ పోలీసులకు కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ తర్వాత లేదా వాళ్ళ పార్టీ వాళ్ళు అడిగిన వాళ్ళ పార్టీ వాళ్ళు ఏదైతే పర్మిషన్ అడిగినారో అక్కడ సజావుగా అవినాష్ రెడ్డి గారు ప్రచారం చేసుకోమన్నారో అవతల మోటార్ వీళ్ళు సడన్ గా పోయి ఇదంతా లేని పోని ఇదంతా సమస్యకు కారణం అంతా కూడా వాళ్ళే చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి రెండో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఉండే అతను వేములకు సంబంధించిన మన హార్డ్ కోర్ టీడీపీ, తర్వాత ఇతను ఎస్సీ క్యాండిడేట్. నిన్న సైదాపురం సంటి అక్కడ గొడవ జరిగితే దాంట్లో వేల్పుల రామలింగారెడ్డి వీళ్ళ పేర్లు అనవసరంగా ఫాల్స్లీ తర్వాత అక్కడ ఎఫ్ఐఆర్ లో పెట్టాడు. వీళ్ళు నేర స్థలంలో లేరు, నేరం చేసిన దాంట్లో లేరు. అంటే ఇప్పటికీ కూడా మీరు ఒత్తిడి చేసి పోలీసు వాళ్ళను వాళ్ళను లేని పోని పేర్లన్నీ పెట్టి తర్వాత వీళ్ళని ఈ రకంగా చేస్తూ మళ్ళీ పోలీసులు ఏదో మాకు హెల్ప్ చేస్తానంటే పెట్టారు. సరే, వాళ్ళు ఎఫ్ఐఆర్ రాసినారు, కేసు పెట్టినారు ఇతని మీద. ఈ రోజు ప్రచారంలో భాగంగా ఇతను కూడా అక్కడికి పోవడం, ఇతని చూస్తానే వేల్పుల రామలింగారెడ్డి గాని తర్వాత హేమంత్ రెడ్డి ఇంకా వాళ్ళు, ముఖ్యంగా రాము, నిన్న కేసులో పెట్టినా కూడా నీకు ఇంకా బుద్ధి రాలేదా మా దగ్గర కొడక అని తిడుతూ ఇతని మీదకి దాడి చేసి ఇంకా మా వాళ్ళు చూస్తా ఊరుకున్నారా? అక్కడ జరిగింది పరస్పరం దాడులు తప్ప ఓ అని సొంత మీడియా ఉందని సొంత మాకే ఇప్పుడు ఏందో మాట్లాడితే పోలీసులు అది ఇంతవరకు ఒక చిన్న అరెస్ట్ ఏదన్నా అక్రమ అరెస్ట్ కానీ ఎలక్షన్ సంబంధంగా ఒక్కరిని అరెస్ట్ చేసినారని కానీ చూపించమని మేము ఇట్లే మానుకుంటాం. మా చంద్రబాబు నాయుడు సార్కి ఏం చెప్పుకుంటామేమో, మాకు అట్లాంటి అవసరం లేదు. మాట్లాడితే ఇట్లా ఇప్పుడు ఈయనకు సంబంధం లేదు, సెల్ టవర్ సిగ్నల్ అంతా ట్రేస్ చేయమను, ఇంకోటి ఏదైనా చేయమను, లేదా సీసీ కెమెరాలో కానీ ఇతను ఉన్నట్టు నిరూపించమను. ఇతర ఇట్లాంటి ఫాల్స్ గా మీరు లేని వాళ్ళన్నీ పెట్టి రెచ్చగొట్టి ఆ తర్వాత మీరు ఇంత దూరం తెచ్చుకుంటా మళ్ళీ మా మీద నింద వేస్తా తర్వాత మా మీద మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత పోలీసులు అనేది ఎత్తుకునే నుంచి Rachamallu Prasad Reddy police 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 అని ఏదైనా మాట్లాడు. మా చంద్రబాబు నాయుడు గారు నిజంగా కక్ష సాధింపు చర్య చేసే వ్యక్తి కాదు కాబట్టి తర్వాత నువ్వు ఈరోజు వాస్తవంగా ప్రొద్దుటూరులో తిరుగుతావు. అదే ఇదే నందం సుబ్బయ్య హత్య కేసు కన్నా రీఓపెన్ చేస్తే నువ్వు నూటికి వంద పర్సెంట్ నువ్వు ముద్దా అవుతావు. మా చంద్రబాబు నాయుడు గారు ఇంకా అంత కక్షపూరితంగా పోవడంలే, చాలా మెతక వైఖరి ఉన్నాడు కాబట్టి తర్వాత నువ్వు ఈ రకంగా తర్వాత ఈరోజు మాట్లాడుతూ ఉండవు. కాబట్టి ఏది చూసినా పోలీసు అనేది ఇది అసలు మాట్లాడితే మొత్తం మగవాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు, మా ఆడవాళ్ళు చేస్తారనేది ఎక్కడ అసలు ఒక్క అరెస్ట్ చూపించమనండి, ఎక్కడ ఉంది అసలు? మాట్లాడితే ఏదో చంద్రబాబు నాయుడు గారు అది చేస్తారు. అసలు చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఏదన్నా కానీ ఇంకా మమ్మల్ని కంట్రోల్ చేస్తా మా కార్యకర్తలు వాళ్ళు పెట్టిన బాధలతో పోలిస్తే చాలా ఇదిగా ఉంటే మమ్మల్ని మా అధినాయకులు కంట్రోల్ చేస్తాను కాబట్టి అసలు వాస్తవంగా ఈ పరిస్థితి ఉంది. ఏందో మాట్లాడితే పోలీసు పోలీసు అంటారు. మేము నిజంగా చెప్తున్నాం, ఈ పోలీసు మాకు అవసరం లేదు.
మీకు చేతనైతే ఏందో పోలీసు లేకుంటే నేనేందో చేతగానా కొడుకునైనట్టు, ఏందో పోలీసులు అడ్డం పెట్టుకున్నట్టు చేస్తారు కదా. చేతనైతే ఇప్పుడు అసలు చరిత్రలో పానిపట్టు యుద్ధము, విజయనగరం సామ్రాజ్యం తల్లికోట యుద్ధం ప్లేస్ సెలెక్ట్ చేసుకుని కొట్లాడినారు. అట్లా అవసరమైతే నీ రామేశ్వరమే సెలెక్ట్ చేయి, ఈ నుంచి మేము వస్తాం నూరా ఏందో పోలీసులు లేకుండా తెలుసుకుందాం. మాట్లాడితే పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు అనుకుంటా మీకు చేతగానితనము, విపరీతమైన చేరికలు ఎక్కడ చూసినా. నిన్న మల్లికార్జునపురం, కనంపల్లి, హరిజనవాడ, ఎర్రబల్లి, కొత్తపల్లి నాలుగు చోట్ల విపరీతంగా చేరికలు. తర్వాత మొన్న వచ్చేసి నలుపురెడ్డిపల్లె, అంతకుముందు పుష్పనాథ్ రెడ్డి రావడం, తర్వాత అదే గ్రామానికి చెందిన ఓబులరెడ్డి రావడం, ఆ తర్వాత ఉపమండలాధ్యక్షుడు విశ్వనాథ్ రెడ్డి రావడం, అచ్వీల్ సర్పంచ్ షరీఫ్ రావడం, ఇవన్నీ చూసి తట్టుకోలేక ఎక్కడ ఓడిపోతామేమో అని ఒక ఒక నెపం పోలీసుల మీద మా మీద వేస్తూ ఇంత మీ సొంత ఛానల్ ఉందని ఈ రకంగా దిగజారడం అనేది ఇది పద్ధతి కాదు. మీరు మేము ప్రజాస్వామ్యబద్ధంగా మా అధినాయకుడి ఆకాంక్షల విధంగానే ఆయన ఎప్పుడూ ఇలాంటి జోలికి పోడు. మేము ఏదైనా చేస్తామన్నా కూడా వద్దనే టైప్ ఆయన. అలాంటి ఆయన పట్టుకొని మీ ఇష్టం వచ్చేట్టు మీ సొంత ఛానల్ ఉందని మాట్లాడతారా? మీకు చేతగాక ఎలక్షన్ చేసుకునేది. కాబట్టి మేము చాలా పద్ధతిగా, చాలా ప్రజాస్వామ్య పద్ధతిగా, మాకేమి అది కాదు వాళ్ళ మాదిరి మాకేమి ఇది కాదు, నాకేం గెలుపు ఇది, నేను వివేకానంద రెడ్డి మీద గెలిచడం చూసినా, మీ కుటుంబం నుంచి మా ఊర్లలో కొన్నిసార్లు ఓడిపోయినా చూసినా, నాకేం గెలుపోవడం నేను కొత్త కాదు, ఇది కాదు. ఎలక్షన్ అనేది ఎలక్షన్ ప్రకారం సిస్టమేటిక్ గా మేము ప్రచారం చేసుకుంటా పోతా అంటే ఏదో రకంగా అడ్డు తగిలి పోలీసు వాళ్ళని చేసి ఈ రకంగా చేయడం మంచి పద్ధతి కాదు. ఇతను కూడా ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాడు, వాళ్ళ కంప్లైంట్ ఇచ్చాడు. మేము ఇద్దరికి కూడా తర్వాత రిజిస్టర్ చేయడం. నేను టోటల్ గా చెప్పేది ఏంటంటే ఇది ఏకపక్షంగా జరిగిన దాడి మాత్రం కాదు, అక్కడ అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగి పరస్పరం చేసుకున్న దాడి అని మాత్రం నేను స్పష్టం చేయదలుచుకున్నాను.
అన్న, ఈ దాడి వెనుక.
మాకు తెలియదు, పులివెందులకు మాకు కానీ ఇంకోరు కానీ తెలియదు. ఆయన అసలు చాలా సాఫ్ట్, నాకు నాకు మంచి మిత్రుడు కూడా. అలాంటిది అట్లా ఎప్పుడు కానీ మేము ఆ పొరపాటు చేయము, మాకు అవసరం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.